ఈడేంటి ఇంకా లెగలేదు? రేయ్ ఆఫీస్ టైం అవుతుంది లేరా.
వెళ్తాలేరా.
బాక్స్ కూడా రెడీ చేసి చాలేగు. అరే ఒక్కసారి కూడా ఆఫీస్ టైంకి వెళ్ళావు, మీ మేనేజర్ ఏమండా?
ఆఫీస్కి టైంకి వెళ్ళకపోయినా ఆఫీస్ టైంకి ఆఫీసులో ఉంటారా?
కొరియన్ సినిమా కజకస్తాన్ సబ్ టైటిల్స్లో చూస్తున్నట్టుంది, ఏం అర్థం కాలే.
రే, నా ఎంట్రీకి ఐడి కార్డు ఒకటికి ఇచ్చా, నా లాగిన్ డీటెయిల్స్ ఇంకొకటికి ఇచ్చా. మొత్తానికి నేను ఆఫీస్కి వెళ్ళకపోయినా ఆఫీసులో ఉన్నట్టు మొత్తం సెట్ చేశా మామా.
ఈ తెలివితేటలకి ఏం తక్కువ లేదు కానీ ఒక క్వశ్చన్ మావా.
పొద్దున్నే మొదలు పెట్ట మాకు, నీకు దండం పెడతా, నన్ను వదిలేయరా.
అర్రే ఒకే ఒక్కట్రా ప్లీజ్ రా.
సరే సావు.
ఒక అడవిలో చిన్న కోతిపిల్ల తప్పిపోయింది. బేభత్సంగా తుఫాను పడుతుంది. ఇప్పుడు ఆ కోతిపిల్ల అక్కడి నుంచి ఎలా తప్పించుకుంటుంది?
ఎలా మామా?
ఇంత పెద్ద కోతివి నీకే తెలియలేదు, చిన్న పిల్లరా దానికేం తెలుస్తుంది?